A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
పాస్టర్ ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరపాలి. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన పాస్టర్స్ అసోసియేషన్. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ చేసి ఆ కుటుంబానికి, క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని అనకాపల్లి జిల్లా Payakaraopeta rural pastor welfare association ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు పాయకరావుపేట మండలం నామవరం గ్రామంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల కాలంలో క్రైస్తవులపై మరియు పాస్టర్లపై దాడులు పెరిగిపోతున్నాయని, కొంతమంది మతోన్మాదులు ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పాస్టర్ ప్రవీణ్ మృతి కూడా అనుమానాస్పదంగా ఉందని తెలియజేశారు. ఇటువంటి ఉన్మాదుల నుండి మమ్మల్ని కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో pastor Yesuratnam, pastor Obadiah, pastor George, pastor Thomas, pastor Samuel, pastor Joshi, pastor Joshua, pastor Satyakumar, pastor Prabhuraju, pastor Mojesh Ratnam, pastor Daniel తదితరులు పాల్గొన్నారు.
చంపవలసిన అవసరం లేదా హత్య చేయవలసిన అవసరం ఇలాంటి మత ఉన్మాదులకి ఎందుకు అవసరం అన్న ప్రశ్న కూడా ఈ రోజున మేము మత ఉన్మాదులు మేము అడుగుతూ ఉన్నాం. క్రైస్తవులు అనబడిన వారు ఏ ఒక్కరికి కూడా హాని చేయనటువంటి వారు. యేసు ప్రభు వారు మాకు నేర్పిన బోధ ఏంటనంటే, నీ విరోధులు సైతము కూడా నిన్ను ప్రేమించమని చెప్పాడు, క్షమించమని చెప్పాడు. అదే క్షమాపణ గుణం, అదే ప్రేమించే గుణం క్రైస్తవులు ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అయితే అనేక సార్లు ప్రవీణ్ గారికి థ్రెట్ కాల్స్ వచ్చాయి, మిమ్మల్ని చంపుతామని. ఆయనకి ఇద్దరు పిల్లలు, పన్నెండు మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నటువంటి ఒక గొప్ప మానవత్వవాది. ఆయన ఒక రిలీజియన్కో లేకపోతే ఒక సమాజానికో లేకపోతే ఒక కమ్యూనిటీకో సంబంధించిన వ్యక్తి కాదైనా ఈ దేశంలో విలువైన గొప్ప భారతదేశ పౌరుడు. అలాంటి పౌరుణ్ణి మనం కోల్పోవడం విచారకరం. అయితే దీని వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, ఎంతటి పెద్దవారైనా ఎంతటి చిన్నవారైనా, అటు వారిని ఒకవేళ నిజముగా ఇది హత్య చేయబడినట్లయితే అటువంటి వారికి కఠినమైన శిక్ష వేయాలి. మరి ఎప్పటికీ కూడా క్రైస్తవుల మీద కానీ ఏ మత
కొరకు. కానీ వీటిని క్రియారూపంలో జరిగించేది క్రైస్తవులైన విషయాన్ని అందరూ తెలుసుకోవాలి.
అలాంటి క్రైస్తవుల్లో ఒకనొక అద్భుతమైన క్రైస్తవుడు, సేవకుడు ప్రవీణ్ పగడాల గారు. మరి ఆయన పన్నెండు మంది అనాథ పిల్లలను దత్తత తీసుకొని అనేక మంది పక్షాన నిలబడి వారికి దగ్గరుండి పెళ్లిళ్ళు కూడా చేసి చాలా మందికి ఉద్యోగాలు కల్పించి ఈరోజు నిజమైన భారతీయ పౌరుడు అనిపించుకున్నాడు ఆయన. సో ఆయన క్రైస్తవుడిగా మాత్రమే కాకుండా ఒక భారతీయ పౌరుడు చనిపోయాడు అనే విషయాన్ని అందరూ గమనించి ఆయనకు న్యాయం చేకూర్చి ఆయన కుటుంబానికి అండగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. పాయకరావుపేట పాస్టర్స్ ఫెలోషిప్ నుంచి మేమందరం కూడా ఉంటా ఉన్నాం, మేమందరం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి అందరూ కూడా సమన్వయం పాటించి వారి గురించి ప్రార్థన చేసి న్యాయం జరిగేంత వరకు కూడా అందరూ ముందు ఉండాలని మరి ప్రేమపూర్వకంగా దేవుని సేవకులుగా మేమందరం కోరుకుంటున్నాం. మరి ఈరోజు పాయకరావుపేట పాస్టర్స్ ఫెలోషిప్ నుంచి మరి అనేక మంది దైవజనులు కూడి ప్రవీణ్ పగడ పగడాల గారి యొక్క మృతి విషయమై సంఘీభావం తెలియజేయడానికి పాయకరావుపేటలో కూడుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఎందరో దైవజనులు మాట్లాడడం జరిగింది. మా అందరి విన్నపం ఏంటి అని అంటే, ప్రభుత్వం ఇలాంటి విషయాల్లో చొరవ తీసుకొని అందరికీ రక్షణ కల్పిస్తున్నట్లుగానే మిగతా మతాల విషయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నట్లుగానే ఆ మరి క్రైస్తవ పెద్దల విషయంలోనూ క్రైస్తవ సేవకుల విషయాల్లో కూడా చాలా యాక్టివ్గా ఉండి ఇలాంటి విషయాలు త్వరితగతిన మరి న్యాయం జరిగించి అందరికీ రక్షణ కల్పించాలని సేవకుల తరపున మేము అందరూ కోరుకుంటా ఉన్నాం. మరి మరో